వెన్నునొప్పి, sciatica, నడునొప్పి మీ జీవితాన్ని అస్థిరంగా మారుస్తున్నాయా? వీటి వల్ల మీరు మీ రోజువారీ పనులు చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుందా? ఎన్ని మందులు వాడిన తర్వాత కూడా మీ సమస్యకు పరిష్కారం దొరకడం లేదా? మీరు దిగులు పడవద్దు. స్పైనుజ్జా మెడిసిన్తో మీ నడునొప్పి, వెన్నునొప్పి మరియు sciatica నుండి విముక్తి పొందవచ్చు. బీ బెటర్ వారి స్పైనుజ్జాను 150 సంవత్సరాల పురాతన పద్ధతి అయిన తైలిపాక విధి పద్ధతిలో తయారు చేశారు. ఈ మెడిసిన్ పూర్తి ఆయుర్వేదిక్ మూలికలతో తయారు చేశారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. స్పైనుజ్జాలోని శక్తివంతమైన పదార్థాలు మీ నడు నొప్పిని తగ్గిస్తాయి. అంతేకాక మీ వెన్నుముక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. వెంటనే కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి స్పైనుజ్జాని ఆర్డర్ చేయండి. నడు నొప్పి, వెన్నునొప్పి, sciatica ను తగ్గించే అద్భుత ayurveda ఔషధం స్పైనుజ్జా. ఇప్పుడే వాడండి. బీ బెటర్ వారి స్పైనుజ్జా, మీ నొప్పుల నుండి విముక్తి పొందండి.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
మెడిసిన్ బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీలో ఏదో కొత్త మార్పు వచ్చింది, ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది బాగా, చాలా సంతోషము.